హాయ్ గాయ్స్, ఇప్పుడే క్రిష్ డైరెక్ట్ చేసిన GHAATI cinema చూశాను. వేదం, కంచె, కృష్ణం వందే జగద్గురు లాంటి సోషల్ ఇష్యూ తీసుకుని వాటి మీద సినిమాలు చేసి డీసెంట్ హిట్ అందుకున్నారు క్రిష్. GHAATI ట్రైలర్ కూడా రా అండ్ ఇంటెన్స్గా ఉండడంతో సినిమాకి వెళ్ళాను. తర్వాత నా ఫీలింగ్ ఎలా ఉందంటే, హరిహర వీరమల్లు చూసి మనందరం అరే ఈ cinema క్రిష్ చేస్తుంటే బాగుండేది అని ఫీల్ అయ్యాడు. కానీ ఈ cinema చూస్తే క్రిష్ తప్పుకోవడం మంచిదే అనిపించింది. ఇక రివ్యూలోకి వస్తే ఈ cinema స్టోరీ చాలా రొటీన్ రొట్ట సేమ్ కథ, కాకపోతే కొత్త బ్యాక్డ్రాప్ తీసుకున్నాడు. తూర్పు కనుమల్లో పెరిగే గాంజాయి, ఆ గాంజాయిని పండించి ట్రాన్స్పోర్ట్ చేయడమే వృత్తిగా ఉన్న ప్రజలు, వీళ్ళ మీద కోట్లు సంపాదిస్తున్న కొంతమంది విలన్స్. హీరో హీరోయిన్లు anushka Vikram ప్రభు ఘాటీలుగా చేస్తూ గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. పెద్ద స్పాయిలర్ ఇచ్చేంత గొప్ప కథ కూడా కాదు. ఈ ట్రాన్స్పోర్ట్ చేసే ప్రాసెస్లో ఘాటీలు చనిపోతుంటారు. విలన్స్ ఏమాత్రం పట్టించుకోరు. అది చూసి హీరో హీరోయిన్లు ఈ పని మానేస్తారు. విలన్స్కి తెలియకుండా గాంజాయిని లిక్విడ్ ఫామ్లోకి మార్చి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది విలన్స్కి తెలిసిపోతుంది. దాంతో హీరోని చంపేస్తారు. తర్వాత anushka ఏం చేసింది అనేది స్టోరీ. దీంట్లో మీకు భూతద్దం పెట్టి వెతికినా సరే ఎక్కడా కూడా కొత్తదనం కనిపించదు. క్యారెక్టర్స్ అన్నీ గాల్లో పుట్టినట్టు అలా వచ్చేసి అరిచేసి వెళ్ళిపోతాయి తప్ప దేనికి ఇంపార్టెన్స్ ఉండదు. మనం సేమ్ కథ చెప్తున్నప్పుడు వరల్డ్ బిల్డింగ్ అనేది అవసరం లేదు. కానీ కొత్త బ్యాక్డ్రాప్లో చెప్తున్నప్పుడు మాత్రం వరల్డ్ బిల్డింగ్ అనేది ఆడియన్కి చెప్పాలి. పుష్ప 2లో 20 మినిట్స్ అసలు ఎర్రచందనం ఎక్కడ పుడుతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతుంది అనేది చెప్తాడు. అది వరల్డ్ బిల్డింగ్ అంటే. అప్పుడు ఆడియన్ కథలోకి ఇన్వాల్వ్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఇక్కడ అవేం ఉండవు. 4 మొక్కల పేర్లు చెప్తారు, శీలావతి, భాగమతి, అరుంధతి అని, అంతే అయిపోయింది. అదే world building. Heroine Anushka lady oriented cinema అని పబ్లిసిటీ చేశారు. సినిమాలో ఇంకో హీరో ఉన్నాడు. వాళ్ళిద్దరూ స్క్రీన్ మీద కనిపించే ఫస్ట్ టైమే ఆడియన్కి అర్థమైపోద్ది. హీరోని చంపేస్తారు, తర్వాత anushka రివెంజ్, అంతే. అంత ప్రెడిక్టబుల్గా ఉంది ఈ స్టోరీ. స్టోరీ ఎంత రొటీన్గా ఉందో స్క్రీన్ ప్లే అంత వరస్ట్గా ఉంది. ఇంకా విలన్గా చేసిన చైతన్యరావు అయితే ఎందుకురా వీడు ఇలా అరుస్తున్నాడో అనిపించింది. ఫస్ట్ మెయిన్ లీడ్ క్యారెక్టర్స్కి అసలు మోటివ్ లేకపోవడం వల్ల అసలు కథ ఎటెళ్తుందో అనేది తెలీదు. డైరెక్షన్ అటు ఇటుగా ఉన్న మంచి స్టోరీలు పట్టుకునే క్రిష్ ఈసారి దెబ్బేశాడు. దానికంటే దొరికిపోయాడు అనడం బెటర్ ఏమో. ఇంటర్వెల్కే జనాలు ఇంపేషన్స్తో ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఫైనల్గా ఒక విషయం మాట్లాడుకోవాలి, anushka ఫేస్. ప్రతి ఫ్రేమ్లో anushkaని సన్నగా చూపించాలని సీజీ చేశారు. అసలు తన ఫేస్ని చూడలేకుండా చేశారు. ఏదో వీడియో గేమ్లో చూస్తున్నట్టు అనిపించింది. ఫస్ట్ హాఫ్లో అయితే anushka కాకుండా ఎవరో అమ్మాయిని పెట్టి ఫేస్ మాత్రం గ్రాఫిక్స్ చేశారు. anushkaని చూడడానికి వెళ్ళిన వాళ్ళకి మాత్రం చాలా పెద్ద డిసప్పాయింట్మెంట్. బెటర్ ఈ సినిమాని థియేటర్లోనే కాదు ఓటీటీలో కూడా స్కిప్ చేయడం.